2:27 అంటే 1:10 స్టార్ట్ చేశా. హాయ్ చెప్పు అంటున్నా. హాయ్, ఇప్పుడైతే నేను ఫుడ్ పెడతానికి వెళ్తున్నాను. ఇప్పుడు టైం ఎంత అయిందంటే 1 అయింది టైం. ఇప్పుడు నేను పెడతానికి వెళ్తున్నాను, ఎందుకంటే అమ్మకు బాగాలేదని అమ్మ నిద్రపోయింది. నేను అన్నం పెడదాం పెడదాం అని చెప్పి ఇప్పుడు దా చేసి నైట్ 1 గంట అయింది. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుంది మీకు చూపిస్తాను, ఆగండి. హనీ నిద్రపోతుంది, అమ్మ నిద్రపోతుంది. ఇప్పుడు నేను ఒక్కనే వెళ్ళి పెడతాను, మీకు చూపిస్తాను, ఆగండి. ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నా. ఇస్తాకు తీసుకున్న బకెట్లు కింద ఉన్నాయి, చూపిస్తాను ఇప్పుడు. నార్మల్గా అయితే అమ్మ నేను ఫుడ్ పెట్టినప్పుడు వెళ్ళినప్పుడు అయితే అసలు నేను కొన్ని కొన్ని చోట్ల దగ్గర అయితే ఫుడ్ పెట్టడం మిస్, అదే ఫుడ్ పెట్టినప్పుడు వీడియో తీయటం మిస్ చేస్తా. అవి అమ్మ చూసి నువ్వు కంపల్సరీ పెట్టినీతి, మన సబ్స్క్రైబర్లు అందరు చూస్తారు అని చెప్పి చెప్పిద్ది అమ్మ. నేను సరే సరే అంట, కానీ కొన్ని కొన్ని ప్లేస్లో మిస్ చేస్తా ఫుడ్ తీసినాయి, అదే ఫుడ్ పెట్టినాయి. ఇప్పుడైతే నేను స్టార్ట్ అవుతున్నా. బకెట్లన్నీ తీసుకొని వెళ్ళాలి. ఇది ఈ బకెట్లు తీసుకొని ఇంక స్టార్ట్ అయిపోతుంది. నేను ఒక్కనే కాబట్టి ఇస్రాకులు కట్ట, ఇంక ఇది ఒక్కనే కాబట్టి రెండు రెండు సార్లు తిరుగుతాను ఇప్పుడు. అది ఇలా బకెట్లు అయితే పెట్టేసుకున్నా. వీళ్ళకి ఆల్రెడీ అన్నం పెట్టేసింది అమ్మ, పెందలాడే పెట్టి ఒక గంట పడుకుంటా అని చెప్పేసి అన్నారు. ఇంకొకటైనా లేకపోతే ఇంక నేను లేపలేదు. ఇంక 4 బకెట్లు ఉన్నాయి, ఇంక నేను స్టార్ట్ అయిపోతా. నేను ఎక్కువైతే వీడియో తీయను, కొన్ని కొన్ని ప్లేస్లోనే తీస్తాను. ఎంత వీలైతే అంత ఫాస్ట్గా పెట్టుకుంటూ వెళ్ళిపోతాను ఫుడ్. ఇప్పుడైతే 2 బకెట్లు అయితే కంప్లీట్ అయిపోయి ఇప్పుడు ఈ 2 బకెట్లు పెట్టుకొని వెళ్ళిపోతా. ఈ 2 బకెట్లు పెడతానికి నాకు ఎంతసేపు పట్టింది, ఒక 20 మినిట్స్ పట్టింది అంతే. నేను ఒక్కనే కాబట్టి చాలా స్పీడ్గా వెళ్ళిపోతాను. అమ్ముంటే అసలు ఇలా అవ్వదు. అందరితో ముచ్చట్లాడతా, అందరికి హాయ్ చెప్పుకుంటా, ఒక్కటి రాకపోయినా సరే ఇంక కదలదు అక్కడి నుంచి. అది వచ్చేదాకా అది వచ్చిద్దా అది చూసి అప్పుడు వచ్చిద్ది. ఇప్పుడు రెండోసారి స్టార్ట్ అవుతా, అంటే ఇది ఇంకా సగం దూరం వచ్చిద్ది. మళ్ళీ ఇది ఆడబెట్టి ఈ రెండు అయిపోగానే మళ్ళీ అక్కడి వరకు అయితే అక్కడ దాకా మళ్ళీ వెనక్కి వచ్చి మళ్ళీ మిగతా బయట తీసుకెళ్ళి అక్కడ నుంచి కంటిన్యూ చేయాలి. అది ఈ రెండు బకెట్లు అయితే కడిగేసి పెట్టేసాను. ఈ రెండు బకెట్లు ఇక్కడ ఉన్నాయి. ఈ రెండు బకెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఇంకా స్టార్ట్ అవుతాయి ఇప్పుడు మళ్ళీ. మళ్ళీ ఈ రెండు బకెట్ కంప్లీట్ అయ్యాక వీడియో చేస్తాను. ఇప్పుడు టైం వచ్చేసి ఇప్పుడైతే స్టార్ట్ అవుతున్నా. ఇందాక 1:09కి స్టార్ట్ చేసా, ఇప్పుడు 1:35 అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎన్నింటికి వస్తానని చెప్తాను మీకు. ఫైనల్గా ఎంత టైం అయిందో చూపిస్తాను. ఎందుకంటే అమ్మ ఫోను పైన పెట్టేసి వచ్చేసా నేను, నా ఒక్క ఫోనే, దీంట్లో టైం చూపించడం కుదరదు కదా, అందుకని. తిను బుడ్డి తిను. ఈ నైట్ వచ్చేసి రంజాన్ కదా, అందుకని చెప్పి ఇక్కడ మటన్ మంచిగా కోస్తున్నారు. మటన్ అయితే మంచిగా కోస్తున్నారు ఇక్కడ, మొత్తం ఖాళీ. వీళ్ళందరికీ ఆపి సైడ్ ఆపి పెడతా ఇప్పుడు నేను. ఫుడ్ అయితే అయిపోయింది ఈ రెండు బకెట్లలో. ఇది వచ్చేసి పెట్టింది పోలీస్ స్టేషన్ దగ్గర. ఇదైతే పోలీస్ స్టేషన్, ఇవన్నీ పోలీస్ స్టేషన్లో డాగ్స్ అనమాట. ఎస్ఐ గారు ఉండేవాళ్ళు, ఎస్ఐ గారు అయితే స్టేషన్లో పెట్టేవాళ్ళు ఫుడ్. ఎస్ఐ గారు ఇక్కడ నుంచి ట్రాన్స్ఫర్ అయిపోతున్నారు. మొన్న మాకు కలిసినప్పుడు చెప్పారు, 30వ తారీఖు వెళ్ళిపోతారంట. ఇంకా అప్పటి నుంచి నన్ను పెట్టమన్నారు. ఇక్కడ ఆల్రెడీ పెడతాము కానీ కంపల్సరీ మర్చిపోకుండా పెట్టామని చెప్పి చెప్పారు ఎస్ఐ గారు. ఇక్కడ ఈ ప్లేస్లో ఇవన్నీ లోపల ఉంటాయి, స్టేషన్ లోపలే పడుకుంటాయి. ఇప్పుడు నేను పిలిస్తే వచ్చింది, అప్పుడు నేను వీడియో తీయలే, ఫుడ్ పెట్టాక వీడియో తీస్తున్నా. నేను అక్కడ ఉంటే వాళ్ళు తినట్లే అన్న, అందుకే నేను ఇటువైపు వచ్చా. మొత్తం ఖాళీగా ఉంది రోడ్లు. ఇప్పుడు సెకండ్ రౌండ్ కూడా అయిపోయింది. ఈ బకెట్లో రైస్ వచ్చేసి దీంట్లో పోసే, ఇదైతే సింపుల్గా ఉంటుంది నాకు క్యారింగ్కి, అందుకని ఈ బకెట్లో వేసేసాను. ఇందాక రెండు బకెట్లు క్లీన్ చేసి అలాగే ఉన్నాయి, రెండు బకెట్లు అయిపోయినాయి. ఇప్పుడు ఈ రెండు బకెట్లు తీసుకొని వెళ్తా. ఇదైతే ఖాళీ. ఇప్పుడు నాలుగు బకెట్లు కడిగి పెట్టేసా. ఇప్పుడు మళ్ళీ ఈ రెండు బకెట్లు తీసుకొని వెళ్తున్నా. ఇప్పుడైతే 1:55 అయింది టైము, అంటే దగ్గర దగ్గర 45 నిమిషాలు అలా అయిపోయింది. నేను వెళ్తే ఫాస్ట్గానే వచ్చేస్తా, అమ్మొత్తేనే లేటు. ఇక్కడ సెక్యూరిటీ కాలనీలో ఏ టైం అయినా సరే భలే వస్తారు వీళ్ళు మాత్రం. ఇప్పుడు లోపలికి వెళ్ళాలి, గేట్లు అయితే క్లోజ్ చేస్తున్నారు. టైం 2 అయిందిగా నైట్, అందుకని క్లోజ్ చేశారు. ఇప్పుడు వెళ్ళాలి లోపలికి, వెళ్దాం. ఆ కార్ దగ్గర ఉంటారు పిల్లలు. ఇప్పుడు అలా వెళ్ళి పిల్లలు పెట్టేయాలి నేను. గేట్ అయితే నార్మల్గా ఉంది, ఇంక బండి లోపలికి ఎందుకు తీసుకెళ్తా.
కుక్క పిల్లలు పెడతానికి వచ్చే బాబు. వాచ్మెన్ బాబు అడుగుతున్నాడు. కుక్క పిల్లలకే, చిన్నపిల్లలు, చిన్నపిల్లల వరకే పెట్టేసి వెళ్ళిపోతాం. ఓ అమ్మ, ఈ బుడ్డి జుట్టు భలే ఉరుగుతుంది. వీళ్ళు నా కాళ్ళ దగ్గర ఆటలాడుతున్నారు. నేను ఫుడ్ పెట్టాక మళ్ళీ వీడియో తెస్తా, ఎందుకంటే చేతులు తడి తడి అయిపోతున్నాయి ఇలా పడి, అందుకే వీడియో తీయడానికి వీలు అవ్వట్లేదు. ఇక్కడికి వచ్చాను, ఇదంతా తడి తడి అయిపోయింది కదా మ్యాట్. నేను బండి దిగేలోపు బకెట్ ఇలా ఉంది, ఇలా జారిపోయింది. అంటే ఇలా ఇలా ఉంది, ఇంక ఇలా జారిపోయింది. ఇలా జారిపోయి అన్నం మొత్తం పోయింది ఇప్పుడు. అబ్బా, ఇప్పుడు అన్నం సరిపెట్టి పెట్టాలి ఇప్పుడు. ఇంక ఈ రెండు కూడా క్లీన్ చేస్తే అయిపోతాయి. బకెట్లు అయితే అన్నీ క్లీన్ అయిపోయినాయి. బండి మీద కూడా వాటర్ కొట్టేసాను. ఇక్కడ అన్నం మెతుకులు ఉన్నాయి, ఇవన్నీ పోయినాయి. ఇవి అంటే పొద్దున్న క్లీన్ చేసుకోవాలి, వేస్ట్ క్లాత్ పెట్టి. మామూలుగా వాటర్ పోసా పైపోయాను. ఇంక పొద్దున్న లేసే క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ పైకి వెళ్ళాక మీకు టైం ఎంత అయిందో చూపిస్తా. ఇంటికైతే వచ్చేసాను. ఇప్పుడు ఇంటికి వచ్చేసాక ఈ బకెట్లన్నీ ఆడ పెట్టేసా. చూడండి, సరిగ్గా క్లీన్ చేయలే, అమ్మతో తర్వాత క్లీన్ చేపియాలి మళ్ళీ మంచిగా. ఈ బకెట్ ఉందా, ఇది అన్నం మర్చిపోయాను. ఈ బకెట్ అయితే మర్చిపోయా ఎక్కడ ఉందని. ఈ బకెట్ ఇప్పుడు పెట్టాలో వద్దా ఏమో అర్థం కావట్లే. ఇప్పుడు అమ్మ ఏం చేస్తుందో చూద్దాం. అని అమ్మ ఇప్పుడైతే వచ్చేసాను. అమ్మ అయితే నిద్రపోతుంది. 2:27 అంటే 1:10 స్టార్ట్ చేశా. అని హాయ్ చెప్పు మా మమ్మీ, మా ఒకసారి లే మమ్మీ, హాయ్ చెప్పు అమ్మా, హాయ్ చెప్పు అంటున్నా. సర్లే పడుకో. సరే అండి, గుడ్ నైట్.